ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో ఘనంగా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం గాయత్రి దేవి అలంకారంలో భక్తులకు దుర్గమ్మ దర్శనమిస్తోంది. తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. కాగా ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలలో తొలి రోజు గురువారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఉత్సవాల నిర్వహణలో వివిధ శాఖల సమన్వయం కారణంగా అమ్మ దర్శనాలు ప్రశాంతంగా సాగాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రోటోకాల్ ఉన్న వారికి మినహా అంతరాలయ దర్శనాలను చాలా వరకు నియంత్రించారు. ఈసారి వీఐపీల దర్శనాలను ఉదయం, సాయంత్రం నిర్ణీత సమయంలోనే అనుమతించడం వల్ల అంతరాలయ దర్శనాలు తగ్గాయి.
శ్రీమాత్రే నమః. ఆదిపరాశక్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత ఇంద్రకీలాద్రిపైన కనకదుర్గా స్వరూపంగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్న ఈ దివ్యమైన క్షేత్రంలో ఈ క్రోధినామ సంవత్సరంలో శ్రీదేవి శారదా శరన్నవరాత్రి దివ్య మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై నేడు మనం రెండవ రోజులో ఉన్నాం. నేడు అమ్మవారిని మనం శ్రీ గాయత్రీదేవిగా దర్శించుకుంటూ ఉన్నాం, పూజించుకుంటూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. అయితే అమ్మవారు ఒక ప్రత్యేకమైన, విభిన్నమైన, విశిష్టమైన రూపంలో మనకి దర్శనమిస్తున్నది. ఈ రోజున 5 శిరస్సులతో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నది. ఈ 5 శిరస్సులు కూడా 5 వర్ణములతో ఉన్నాయి, అంటే 5 రంగులతో. ఇవి దేనికి సంకేతంగా అమ్మవారు ధరించినది అంటే భూమి, అగ్ని, ఆకాశము, వాయువు, జలము అనే పంచభూతములు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూత వర్ణములను తన శిరస్సుకు ధరించి తానే ప్రకృతి స్వరూపంగా మనకి దర్శనమిస్తున్న జగన్మాత 5 శిరస్సులకు 3 3 నేత్రములతోనూ 10 చేతులతోనూ హంసవాహినిగా ఆ గాయత్రీదేవి మనకి దర్శనమిస్తున్నది. గయాంత్రాయతే ఇది గాయత్రి అంటే ప్రాణశక్తి గాయత్రీదేవి. కాబట్టి త్రిసంధ్యల యందు కూడా మనం ఉపాసించే స్వరూపం ఆ గాయత్రీదేవియే. కాబట్టి అటువంటి అమ్మ ఉపాసన చేత ముందుగా మనం ప్రాణశక్తిని మనం పొందగలుగుతాము. అలాగే నా గాయత్ర్యా పరో మంత్రం, గాయత్రి మంత్రానికి మించిన మంత్రం ఇంకొకటి లేదు. అటువంటి అమ్మ ఉపాసన, ఆరాధన, నామ జపం కూడా మనం ప్రాణశక్తిని పొందడమే కాకుండా జ్ఞానాన్ని కూడా మనం పొందగలుగుతాం. తద్వారా ఇహంలో సౌఖ్యమైన ఆనందమైన జీవితాన్ని ఆ అమ్మ అనుగ్రహంతో మనం పొందగలుగుతాం. శ్రీమాత్రే నమః.